ఏంట్రా ఇంకా డెకరేషన్ అవ్వలేదా? బొమ్మ వచ్చేస్తుంది కానీ త్వరగా అండి. పంతులు ఎక్కడున్నారు రా? టైం అయిపోయింది. అలా కొట్టే బొమ్మే లేదురా ఈ ఏరియాలో. ఆ సునీత ఎక్కడున్నావు? పరిగెత్తానా? అది కాదే, పంతులు గారు చందమామ చూడొద్దన్నారు ఈరోజు. ఎన్ని రోజులు హాలిడేస్ ఇచ్చారా? ఒక్కరోజా? ఐదు రోజులు సెలవులు పెట్టండి. రే ఉట్టి రెడీ చేశారా? అరే తాడులాగా నువ్వేనా? నేను కొట్టినప్పుడు కొంచెం ఎక్కువసేపు ఉంచాలి, ఓకే? ఎలాగట్లేదేంట్రా లైట్లు? ఎవడరాడు? అమ్మమ్మ రండి రండి రండి. ఏంటి మామయ్య వైష్ణవి రాలేదా? ప్రసాదం తీసుకెళ్తుందేమో అని. వెనక నిలబడండి, వెనక్కి రే వెనక్కి. అండి అండి ఉండి ఉండి ఇక్కడ అన్నం పెట్టుకుంటారు కానీ రూపాయి కూడా ఉండి లేరు. అంకుల్ ఫ్యామిలీతో వచ్చేయండి, నైట్ అందరం ఉంది. అంటే మీరు కూడా వచ్చిండి అండి. ఆడు మన డబ్బులు ఇవ్వలేదే, ఆడి చెప్పొద్దు. అరే ఐటమ్స్ రెడీ అయిపోయా? చిన్నపిల్లలకి సగం కాజా, పెద్దలకి ఫుల్ కాజా. ఆ డబ్బులు ఇవ్వలేదు ఆడికి, అసలు కాజా అయ్యద్దు ఆడికి. అరే రైస్ తక్కువ అయిపోయింది కదా చూడు అక్కడ. నన్ను అడిగింది నేను వేసేవాడిని కదరా డబ్బులు. ఏ ప్రతిదీ నేను చూసుకోవాలి. జై బోల గణేష్ మహారాజ్కి. కుర్చీ ఎక్కడ పెట్టాలా? ఇదో ఇక్కడ ఈ పక్కన పెట్టు. ఆ లేడీస్ ఇటు సైడ్ అమ్మా, లేడీస్ ఇటు సైడ్, జెంట్స్ ఇటు సైడ్. అరే నైట్కి ఊరేగింపు ఉంది. డీజే మాట్లాడావా? జనరేటర్? అరే lighting lighting first and should పులిహోర ఉండాలి రే. రూటా ఇలా వెళ్తామా మన వీధిలో వెళ్ళి ఆ పక్కన వెళ్ళి వచ్చి మళ్ళీ వెనక్కి వచ్చేస్తాం. ఈసారి పన్నెండు అడుగులు పెట్టాం కదా, నెక్స్ట్ ఇయర్ ఇరవై అడుగులు పెడదాం. ఏం పాటలు పెడుతున్నావురా? దేవుడి పాటలు పెట్టు.